ఇవాళ రోజున మనం వేదాంత డిండిమంలో ఆఖరు శ్లోకమైనటువంటి 93వ శ్లోకాన్ని చూద్దాం. దీంతో ఈ వేదాంత భేరి అనేటటువంటి అత్యంత పవిత్రమైనటువంటి వేదాంత గ్రంథం పూర్తి అవుతూ ఉంటుంది. ఈ శ్లోకం ఏంటో చూడండి, 93వ శ్లోకం. వేదాంత భేరి జుంకార ప్రతివాది భయంకర శ్రూయతాం బ్రాహ్మణై శ్రీమద్ దక్షిణామూర్తి అనుగ్రహం అని అంటూ ఉన్నారు. అంటే జ్ఞానస్వరూపుడైనటువంటి దక్షిణామూర్తి అనుగ్రహం పొందినటువంటి వాళ్ళందరూ కూడా ప్రతివాది భయంకరమైనటువంటి ఆ వేదాంత భేరీ నాదాన్ని విందురుగాక. ఇప్పుడు ఇంతకీ వేదాంత భేరీ నాదం ఏమిటి అసలు? అదే ఈ వేదాంత డిండిమం. వేదాంత భేరీ నాదమును విందురుగాక అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఇంతవరకు 92 శ్లోకాలు చెప్పుకున్నాం. ఇది 93వ శ్లోకం. ఈ 92 శ్లోకాల్లోనూ కూడా వేదాంత డిండిమము అనే పేరుతో చరాచర జగత్తుకి అందరికీ బ్రహ్మమే ఆధారము, సృష్టి స్థితిలయాలు చేస్తున్నటువంటిది బ్రహ్మమే, బ్రహ్మం తప్ప ఈ జగత్తులో ఇంకేమీ కూడా లేదు, సర్వం ఖల్విదం బ్రహ్మ, ఈ విషయాలు తెలుసుకున్నటువంటి వాడు మోక్షం పొందుతాడు. ఇదే విషయాన్ని మనం చెప్పుకున్నాం. ఏ శ్లోకంలో చెప్పినా సరే ఒకటే విషయం, ఒకటే. ఏమిటిది? బ్రహ్మ సత్యం జగన్మిథ్య, అంతే ఆయన చెప్పింది. ఈ మాట మనకు అర్థం కావాలి అనే కోరికతో భిన్నమైనటువంటి కోణాల్లో అనేక రకాలైనటువంటి ఎగ్జాంపుల్స్ ఇస్తూ ఈ వేదాంత డిండిమము అనే గ్రంథంలో ఇప్పటి వరకు 92 శ్లోకాలు వివరించారు. ఇప్పుడు ఆఖరి శ్లోకంలో అంటూ ఉన్నారు, వేదాంత భేరీ ఝుంకార ప్రతివాది భయంకర. వేదాంత భేరీ నుంచి వచ్చేటువంటి ఝుంకారం ఉందే, ఆ శబ్దం, అది ప్రతివాది భయంకరమైనటువంటిది. శ్రూయతాం బ్రాహ్మణై శ్రీమద్ దక్షిణామూర్తి అనుగ్రహం. ఇక్కడ బ్రాహ్మణై అంటే బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు అని అర్థం, అంతేగాని బ్రాహ్మణులు అని కాదు.
శ్రూయతాం బ్రాహ్మణై, బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాళ్ళంతా కూడా ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటి ఈ వేదాంత భేరి, వేదాంత డిండిము అనే ఈ గ్రంథాన్ని కనుక చదివినట్లయితే, ఆ శబ్దాన్ని కనుక విన్నట్లయితే వాళ్ళందరికీ మోక్షం వస్తుందయ్యా. ఎలాగంటే శ్రీమద్ దక్షిణామూర్తి అనుగ్రహం. ఆ దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళందరికీ కూడా మోక్షం వస్తుంది, వాళ్ళంతా జన్మరాహిత్యం పొందుతారు అని చెప్తూ ఉన్నారు ఇక్కడ ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు. అయితే మొట్టమొదటి శ్లోకంలో చెప్పారు. ఏం చెప్పారు ఇక్కడ? దక్షిణామూర్తి యొక్క అనుగ్రహంతోనే మీరందరూ కూడా ఈ వేదాంత భేరి అనేటటువంటి ఈ నాదాన్ని వింటారు అని చెప్తూ ఉన్నారు మొట్టమొదటి శ్లోకంలో. అక్కడ చెప్పారు చూడండి దక్షిణామూర్తి గురించి. అసలు దక్షిణామూర్తి ఎవరు అని అంటే, ఒక రోజున శౌనకాది మహర్షుల దగ్గరికి మార్కండేయుడు వెళ్ళాడు. నైమిశారణ్యానికి వెళ్ళాడు మార్కండేయుడు. అక్కడ శౌనకాది మహర్షులంతా కూడా ఏదో వాళ్ళ యొక్క కార్యక్రమాలు, పూజలు, వ్రతాలు ఇవన్నీ చేసుకుంటూ కాలం గడుపుతూ ఉన్నారు. మార్కండేయుడు వచ్చాడు అనే విషయం తెలిసి వాళ్ళంతా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆయనకి స్వాగత సత్కారాలని కూడా చేశారు. ఆయన కూర్చోబెట్టారు. కూర్చున్నటువంటి మార్కండేయుడిని వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మార్కండేయ, నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు చాలా గొప్పవాడివి అని నీకు పేరు ప్రతిష్ట ఉన్నాయి. అసలు నీకు గొప్పతనం ఎట్లా వచ్చింది? నీకింత జ్ఞానము అనేది ఎలా కలిగింది? ఆ విషయాన్ని మాకు చెప్పు అన్నారు. అంటే అప్పుడు నేను శివతత్వాన్ని ఆకళింపు చేసుకున్నాను అన్నాడు. శివతత్వం ఆకళింపు చేసుకున్నాను, అందుకే నేను ఇలా అయ్యాను అన్నాడు. వెంటనే వాళ్ళు అడిగారు, శివతత్వాన్ని ఆకళింపు చేసుకోవటం ఏమిటి? అసలు శివతత్వం అంటే ఏమిటి? అదేనయ్యా దక్షిణామూర్తి యొక్క స్వరూపము అన్నాడు. ఈ దక్షిణామూర్తి స్వరూపము అంటే ఏమిటి అన్నారు. దక్షిణముఖంగా తిరిగి ఉండేటటువంటి ఈశ్వరుడే దక్షిణామూర్తి, ఆయన తత్వము. అయితే అసలు ఈ దక్షిణామూర్తి ఎలా ఉంటాడు, ఏమిటి అని అడిగారు. అప్పుడు ఇక్కడ చెప్తాడు ఆయన, చిత్రం వడతరోర్మూలే వృద్ధ శిక్ష గురుర్యువ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ.
అక్కడ వటవృక్షం కింద కూర్చొని ఉన్నారయ్యా వాళ్ళంతాను. ఎవరు? వృద్ధ శిష్య గురుర్యువ. శిష్యులేమో చాలా పెద్దవాళ్ళు, గురువేమో చాలా చిన్నవాడు. వాళ్ళంతా ఆ మహానుభావులు పెద్దవాళ్ళు అయినటువంటి ఆ వృద్ధులైనటువంటి శిష్యులంతా గురువుని సేవిస్తూ ఉన్నారు. పోనీ కూర్చున్నటువంటి గురువు వాళ్ళకి ఏమన్నా చెప్తున్నాడా అంటే ఆయన ఏం చెప్పటం లేదయ్యా, అసలు అలాంటిదేం లేదు. గురుస్తు మౌనం వ్యాఖ్యానం. ఆయన కళ్ళు మూసుకొని నోరు మూసుకొని కూర్చొని ఉన్నాడు, ఏం మాట్లాడటం లేదు, అలా చూస్తూ ఉన్నాడు, కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. అలా అని శిష్యుల సందేహాలు తీరినాయా లేదా? తీరిపోయినాయి. శిష్యాస్తు చిన్న సంశయ, శిష్యుల యొక్క సందేహాలన్నీ కూడా పటాపంచలైపోయినాయి అని చెప్తూ ఉన్నాడు. అటువంటి వాడయ్యా దక్షిణామూర్తి, ఆయన ఏం చెప్పక్కర్లేదు. ఆయన ముఖం చూసినంత మాత్రం చేతనే మన యొక్క సందేహాలన్నీ పటాపంచలైపోతాయి అని చెప్పాడు. అయితే ఈ దక్షిణామూర్తి ఎవరు అనేది గతంలో మనం చెప్పుకున్నాం, అయినా ఒక్కసారి గుర్తు చేసుకుందాం. అంత డీటెయిల్డ్గా చెప్పుకోకుండా గుర్తు చేసుకుందాం. ఇక్కడ ఈ దక్షిణామూర్తి ఎలా ఉంటాడు అనే విషయానికి ఒక చిన్న ఉదాహరణ చూడండి. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మ తత్వం విధానం వర్షిష్టాంతే వసదృష్టిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలితం చిన్ముద్రం ఆనందమూర్తిం స్వాత్మారామం మొయితవదనం దక్షిణామూర్తి మీడే. అంటే వయసులో పెద్దవాడు, ఈయనకన్నా వయసులో పెద్దవాళ్ళు, బ్రహ్మనిష్టను పొందిన వాళ్ళు అయినటువంటి ఋషీశ్వరులు మునీశ్వరులు అందరూ కూడా ఆయన చుట్టూ పర్యవేక్షించి ఉన్నారు. వాళ్ళంతా సేవిస్తూ ఉండగా ఆనందమయుడు, ఆనంద రూపుడు అయినటువంటి ఆ దక్షిణామూర్తి చిన్ముద్రతో జ్ఞానముద్ర, చిన్ముద్ర జ్ఞానముద్ర, జ్ఞానముద్రతో మౌనమే వ్యాఖ్యగా పరబ్రహ్మతత్వాన్ని బోధించేటటువంటి వాడు. ఏం చెప్తున్నాడయ్యా అంటే ఏం చెప్పటం లేదు, కళ్ళు నోరు మూసు కూర్చున్నాడు, అదే వ్యాఖ్య. అందుకే మౌనమే వ్యాఖ్యగా పరబ్రహ్మతత్వాన్ని బోధించేవాడు, వయస్సులో చిన్నవాడు, లేత వయస్సులో ఉన్నటువంటి వాడు, ఆత్మారాముడు, తన ఎందు తానే రమించేటటువంటి వాడు, తన ఆత్మ ఎందే తాను రమించేవాడు.
గురువులలో శ్రేష్ఠుడు ఆచార్యేంద్రం, గురువులలో శ్రేష్ఠుడు అయినటువంటి ఆ దక్షిణామూర్తికి నమస్కరిస్తూ ఉన్నాను అన్నాడు. ఇక్కడ దక్షిణామూర్తిలో మనం గుర్తించవలసినటువంటి విషయాలు ఏమిటి అంటే, మొట్టమొదటిగా ఆయన మౌనంలో ఉంటాడు, మాట్లాడడు. అది. ఇక రెండోది, ఆయన చిన్ముద్ర జ్ఞానముద్ర కలిగి ఉంటాడు. ఇవి ఆయన యొక్క గొప్పతనం. మౌన వ్యాఖ్య, మౌనంగా ఉంటాడు, మౌనంగా ఉండే అదే వ్యాఖ్య చిన్ముద్రం. అటువంటి వాడు ఆయన ఆచార్యేంద్రం, గురువులకు అందరికీ కూడా పెద్దవాడైనటువంటి వాడు, గొప్పవాడు. అటువంటి ఈ దక్షిణామూర్తిని మేము సేవిస్తూ ఉన్నాము అని చెప్పేసి అంటూ ఉన్నారు. అటువంటి దక్షిణామూర్తి మీ యొక్క ఆయన యొక్క అనుగ్రహం వల్ల మీకు అందరికీ కూడా ఈ వేదాంత భేరీ యొక్క నాదము అది మీకు చేరుగాక, మీకు వీణులు విందు చేయుగాక అని అంటూ ఉన్నారు భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో. ఆచార్యేంద్రం గురువులలో శ్రేష్టమైనటువంటి వాడు. గురువులలో శ్రేష్టమైనటువంటి వాడు అంటే అసలు గురువు అంటే ఎవరన్నాం? బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశ్యం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి అంటుంది గురుగీత. ఈ శ్లోకానికి మనం అర్థం చెప్పుకోవాలి అంటే చాలా సమయం పడుతుంది. గతంలో ఒకసారి చెప్పాను, బ్రహ్మానందం ఆనంద డోలికల్లో తేలియాడేవాడు, పరమ సుఖదం పరమమైనటువంటి సుఖము, ఆ సుఖంలో ఉండేవాడు, ఆ సుఖాన్ని మనకిచ్చేవాడు, కేవలం జ్ఞానమూర్తిం జ్ఞానస్వరూపుడు, ద్వంద్వాతీతం సుఖదుఖాలు వీటన్నిటికీ కూడా అతీతమైనటువంటి వాడు, గగన సదృశ్యం ఆకాశంలాగా చరాచర జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి వాడు, తత్వమస్యాది లక్ష్యం తత్వమసి అనేటటువంటి ఈ మహావాక్యాలే లక్ష్యముగా కలిగినటువంటి వాడు, ఏకం నిత్యం, ఒకడుగా ఉండేటటువంటి వాడు, విమలమచలం, విమలం ఏ రకమైన మలము లేనటువంటి వాడు, అచలం కదలిక లేనటువంటి వాడు, సర్వది సాక్షిభూతం, ఈ జగత్తులో ఉన్న అన్నింటికీ కూడా సాక్షిభూతమైనటువంటి వాడు, భావాతీతం త్రిగుణరహితం, భావాలకు అతీతమైనటువంటి వాడు, సత్వరజస్తమో గుణాలు ఏవి కూడా లేనటువంటి వాడు, గుణాతీతుడు. అటువంటి సద్గురువు, ఆ గురువుకు నేను నమస్కారం చేస్తున్నాను అని ఇక్కడ మనం చెప్పుకున్నాం. ఇది గురుగీత చెప్తా ఉన్నది. ఆయన ఉత్తమోత్తమైనటువంటి గురువు. ఆ గురువు ఎవరు అంటే ఆచార్యేంద్రం దక్షిణామూర్తిం. ఆ దక్షిణామూర్తి ఇక్కడ ఈ ఉత్తమమైనటువంటి సద్గురువు అని అంటూ ఉన్నారు. అయితే ఈ సద్గురువు యొక్క లక్షణాలు ఏమిటి అంటే తత్వమస్యాది లక్ష్యం, ఇది ఈయన ప్రధాన లక్ష్యం. తత్వమసి మొదలైనటువంటి మహావాక్యాలే లక్ష్యంగా కలిగినటువంటి వాడు, మహావాక్యాలే లక్ష్యంగా కలిగినటువంటి వాడు. మహావాక్యము అంటే ఏమిటి అసలు? మహా అంటే గొప్పదైన, గొప్పదైన వాక్యము. ఏమిటి ఇక్కడ గొప్పదైనటువంటి వాక్యం? వేదాంత పరిభాషలో కనుక మనం మాట్లాడితే ఇక్కడ గొప్పదనము అంటే పరబ్రహ్మ స్వరూపాన్ని మనం తెలుసుకోవటము, సాక్షాత్కరింపజేసుకోవటము. చరాచర జగత్తంతా కూడా పరబ్రహ్మ స్వరూపమే అని మనం తెలుసుకోవటము. సర్వం ఖల్విదం బ్రహ్మ, జగత్తంతా బ్రహ్మ స్వరూపమే, అంతే తప్ప ఏమీ లేదు అనే విషయాన్ని మనం తెలుసుకోవటము, అదే ఆ గొప్పతనం. ఇక్కడ ఈ మహావాక్యం అంటే అటువంటి గొప్పవైనటువంటి ఆ మహావాక్యాలు. ఈ మహావాక్యాలు నాలుగు, మహావాక్యాలు మొత్తం నాలుగు. ఇవి నాలుగు నాలుగు వేదాలకి, నాలుగు ఉపనిషత్తులకు సంబంధించినటువంటివి. ఇక్కడ చూడండి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి. ఈ నాలుగు కూడా మహావాక్యాలు. ఈ నాలుగు మహావాక్యాలు ఒక్కొక్కటి ఒక్కొక్క ఉపనిషత్తుకి వేదానికి సంబంధించి ఉన్నాయి. మొట్టమొదటి ప్రజ్ఞానం బ్రహ్మ ఋగ్వేదానికి సంబంధించినటువంటి ఐతరేయోపనిషత్తులో ఉంది. రెండోది అయమాత్మ బ్రహ్మ అథర్వణ వేదానికి సంబంధించిన మాండూక్యోపనిషత్తులో ఉంది. తత్వమసి సామవేదానికి సంబంధించినటువంటి ఛాందోగ్యోపనిషత్తులో ఉంది. అహం బ్రహ్మాస్మి శుక్ల యజుర్వేదానికి సంబంధించినటువంటి బృహదారణ్యక ఉపనిషత్తులో ఉంది ఈ తత్వమసి అని, ఈ అహం బ్రహ్మాస్మి అనే మహావాక్యం. ఈ నాలుగు మహావాక్యాలు ఏం చెప్తున్నాయి అంటే అంతా చెప్పేది ఒకటే.
అంతా ఒకటే. అందుకే ఈ మహావాక్యాల అర్థం తెలుసుకోవాలి అంటే తత్వమసి అనే మహావాక్యం అర్థం కనుక తెలిస్తే మిగిలిన మూడు వాక్యాల యొక్క అర్థము కూడా తెలుస్తుంది అని చెప్పారు. మిగిలిన మూడు మహావాక్యాల అర్థం కూడా ఆటోమేటిక్గా నీకు తెలిసిపోతుంది. కాబట్టి ఇక్కడ తత్వమసి అనే మహావాక్యం యొక్క అర్థాన్ని మీరు తెలుసుకోండి అని అంటూ ఉన్నారు. మోక్షం కావాలి అనుకునేవాళ్ళు ఈ నాలుగు మహావాక్యాలు కూడా షడంగాలతోనూ మంత్రాలుగా వాటిని జపం చేసే పద్ధతి ఉంది. ఈ మహావాక్యాలని వాటినే మంత్రాలుగా జపం చేసేటటువంటి పద్ధతి ఒకటి ఉంది. ఆ వివరాలు కావాలి అంటే మహావాక్యాలు అని నేను ప్రత్యేకంగా ఒక పుస్తకం రాశాను. చాలా చిన్న పుస్తకం, ఓ 40 పేజీలు ఉంటుంది. అది చదవండి. అందులో ఈ మహావాక్యాలు ఎలా ఉన్నాయి, వాటిని ఎలా ఉపాసన చేయాలి అనే విషయం అంతా చెప్పబడి ఉంటుంది. ఇప్పుడిక్కడ ఈ మహావాక్యాలు ఏం చెప్తున్నాయి అంటే జీవాత్మ పరమాత్మ రెండు ఒకటేనయ్యా. తత్వమసి అహం బ్రహ్మాస్మి, తత్వమసి అదే నువ్వై ఉన్నావు అంటే జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే అనే విషయాన్ని చెప్తూ ఉన్నాయి. ఈ తత్వమసి అనేది చాందోగ్య ఉపనిషత్తులో చెప్పినటువంటి మహావాక్యం. చాలా చాలా గొప్పదైనటువంటి మహావాక్యం ఇది. ఉద్దాలకుడు తన కుమారుడైనటువంటి శ్వేతకేతువుకి బ్రహ్మ విద్యను వివరించి చెబుతూ అప్పుడు అంటాడు, ఓ శ్వేతకేతు, ఆకాశంలో ప్రకాశించేటటువంటి లోకాలకన్నింటికీ వెలుగులు ఇచ్చేటటువంటి ఆ సూర్యుడిలో ఏ తత్వం అయితే ఉన్నదో అదే తత్వం నీలో కూడా ఉన్నది. తత్వం అసి, అదే నువ్వయ్యున్నావు. ఓ శ్వేతకేతు, ఆకాశంలో లోకాలకన్నింటికీ చల్లదనాన్ని ప్రసరింపజేసేటటువంటి చంద్రుడున్నాడు. ఆ చంద్రుడిలో ఏ తత్వం అయితే ఉన్నదో అదే తత్వం నీలో కూడా ఉన్నదయ్యా. తత్వం అసి, అదే నువ్వయ్యున్నావు. ఈ రకంగా చరాచర జగత్తులో ఉన్నటువంటి 84 లక్షల రకాలైనటువంటి జీవరాశి, ప్రాణం ఉన్నవి, ప్రాణం లేనివి, చలనం ఉన్నవి, చలనం లేనివి, కంటికి కనిపించేవి, కనిపించనివి, జీవం ఉన్నవి, జీవం లేనివి అన్నీ కూడా ఆ పరమేశ్వర స్వరూపమే. అదే నువ్వు, అన్నీ నువ్వే. ఈ జగత్తులో పరమేశ్వర స్వరూపానికి మించినటువంటిది ఏదీ లేదు. ఆ పరమేశ్వర స్వరూపమే నువ్వు. తత్వమసి అని చెప్తూ ఉన్నాడు ఇక్కడ. అదే వాక్యాన్ని, అదే మాటని, అదే అర్థాన్ని బృహదారణ్యకోపనిషత్తులు కూడా చెప్పారు. అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మ స్వరూపం అయి ఉన్నాను, నాకు మించినటువంటి జగత్తులో ఏదీ లేదయ్యా, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని అని అంటూ ఉన్నాడు. అన్నింటి యందు పరబ్రహ్మమే ఉన్నది అనే చెప్తున్నాయి మనకు ఉపనిషత్తులు. ఏమన్నాడు ఇక్కడ చెబుతూ, జీవులన్నింటి యందు కూడా అంతర్యామిగా ఉండి వాటికి చైతన్యాన్ని ప్రసాదించేటటువంటిది ఆత్మ. ఆత్మ అంటే బ్రహ్మమే. ఈ ఆత్మ ఎక్కడ ఉన్నది? అన్నింటి యందు అంతర్యామిగా ఉన్నది, బయటికి కనిపించదు. ఈ ఆత్మపురుషుడు సూర్యుడిలో ఉన్నాడు. సూర్యుడు అతన్ని ఎరగడు, సూర్యుడే అతని శరీరం. సూర్యునిలో ఉంటూనే ఆ సూర్యుడిని నియంత్రిస్తూ ఉన్నాడు, అతని తెలియకుండానే అతన్ని నియంత్రిస్తూ ఉన్నాడు. అతడే ఆత్మ, అతడే అంతర్యామి. ఆకాశంలో ఉన్నాడు, ఆకాశం అతన్ని ఎరగదు, ఆకాశమే అతడి శరీరం. ఆకాశంలో ఉంటూనే ఆకాశాన్ని నియంత్రిస్తూ ఉన్నాడు, అతడే అంతర్యామి, అతడే ఆత్మ. ఇవన్నీ ఎక్కడ చెప్పారండి? బృహదారణ్యకంలో చెప్పారు. అలాగే పంచభూతాల్లో ఉన్నాడు. ఈ పంచభూతాలు అతన్ని ఎరగవు, పంచభూతాలే అతడి శరీరం. పంచభూతాల్లో ఉంటూనే పంచభూతాలన్నింటినీ కూడా నియంత్రిస్తూ ఉన్నాడు, అతడే అంతర్యామి, అతడే ఆత్మ. కంటికి కనిపించేవి, కనిపించనివి, ఈ చరాచర జగత్తులో ప్రాణం ఉన్నవి, ప్రాణం లేనివి, చలనం ఉన్నవి, చలనం లేనివి, అన్నింటి యందు కూడా అంతర్యామి, అంతర్లీనంగా ఉన్నాడు, అతడే ఆత్మ అని ఈ ఉపనిషత్తులు మనకి చెప్తూ ఉన్నాయి. ఆయనే ఆత్మపురుషుడు. ఈ విషయాన్నే మనకి ఈ మహావాక్యాలు వివరించి చెప్తూ ఉన్నాయి. అహం బ్రహ్మాస్మి, నేనే ఆత్మస్వరూపమై ఉన్నాను, ఆత్మ అంటే నేనే, నాకు మించినటువంటిది ఇంకోటి ఏమీ కూడా లేదు. ఆ విషయాన్ని నీకు తెలియజేసేవాడు ఎవరు అంటే దక్షిణామూర్తి. ఆయనే ఆత్మారాముడు.
దగ్గరికి.
ఆయనేనయ్యా ఆత్మారాముడు అంటే.
ఆయన అపరిమితమైనటువంటి ఆనందాన్ని పొందేటటువంటి వాడు బ్రహ్మానందం. బ్రహ్మ పొందే ఆనందాన్ని పొందేవాడు. బ్రహ్మ ఏ ఆనందాన్ని పొందుతాడయ్యా? బ్రహ్మ ఏ రకమైనటువంటి ఆనందాన్ని పొందుతాడు అంటే, ఈ లోకంలో మంచి వయసులో ఉన్నటువంటి వాడు, చదువుకున్నటువంటి వాడు, పండితుడైనటువంటి వాడు, ఐశ్వర్యవంతుడు, అనుభవించాలి అనే కోరిక ఉన్నటువంటి వాడు, అటువంటి మానవుడు ఏ రకమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాడో దాన్ని మానుషానందము అని అన్నారు. అటువంటి మానుషానందానికి కొన్ని వేల లక్షల కోట్ల రెట్లు ఉంటుంది ఆ బ్రహ్మ పొందేటటువంటి ఆనందం. అటువంటి ఆనందాన్ని ఆ బ్రహ్మ పరమపదంలో పొందుతాడు. అంటే సాకార బ్రహ్మ మాత్రమే ఈ రకమైనటువంటి ఆనందాన్ని పొందుతాడు అని చెప్పటం. అది పరమపదంలో ఆయన ఈ ఆనందాన్ని పొందుతాడు అంటే సాకార బ్రహ్మ మాత్రమే ఈ ఆనందాన్ని పొందుతాడయ్యా. అటువంటి ఆనందాన్ని నీకు కూడా ఇచ్చేటటువంటి వాడు. ఆయన పొందే ఆనందాన్నే బ్రహ్మానందము అని అంటారు. అటువంటి బ్రహ్మానందాన్ని నీకు కూడా ఇచ్చేటటువంటి వాడు. ఆ బ్రహ్మానందం ఎవరు పొందుతారు? పరమపదం చేరిన వాడే పొందుతాడు. అంటే ముక్తి పొందినటువంటి వాడే పొందుతాడు. కాబట్టి మీ అందరికీ ముక్తినిచ్చేటటువంటి వాడు, శాశ్వతమైనటువంటి సుఖాన్ని ఇచ్చేటటువంటి వాడు దక్షిణామూర్తి. అటువంటి దక్షిణామూర్తి యొక్క కృపా కటాక్ష వీక్షణాల వల్ల మీకు ఈ వేదాంత డిండిమము అనేది మీ చెవులకు విందు చేయుగాక, వీనుల విందు చేయుగాక. మీరందరూ కూడా ఆ దక్షిణామూర్తి యొక్క దయ వల్ల ఈ వేదాంత డిండిమాన్ని విని పునీతులవుదురుగాక, మోక్షాన్ని పొందుదురుగాక, బ్రహ్మజ్ఞాన సముపార్జన చేదురుగాక అని ఆకాంక్షిస్తూ ఉన్నాడు ఈ 93వ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు. దీంతో వేదాంత డిండిమము అనేటటువంటి ఈ 93 శ్లోకాలు కలిగినటువంటి ఈ గ్రంథం చాలా చిన్న పుస్తకం ఇది, 93 శ్లోకాలు. దీనికి ఇంతవరకు వ్యాఖ్య అనేది నాకు తెలిసి ఎవరూ రాయలేదు.
అందుకని నేనే ఈ వేదాంత డిండిమానికి వ్యాఖ్య రాయటం అనేది జరిగింది. నేనే రాశాను. ఇదిగో వేదాంత డిండిమము, నేనే దాన్ని ప్రచురించాను. అది మొత్తం 280 పేజీలు ఉన్నటువంటి పుస్తకం వేదాంత డిండిమం. ఎవరైనా కావాలి అంటే చదువుకోవచ్చు. లేదా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఉపన్యాసాలన్నీ కూడా మీరు మళ్ళీ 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 ఆ ఉపన్యాసాలన్నీ కూడా వినొచ్చు. అయితే ఈ వేదాంత డిండిమము అనే ఈ వ్యాఖ్యాన గ్రంథం ఎక్కడ దొరుకుతుందండి అని అంటే స్వర్ణలత రాచాబత్తుని, శత్రుగామి పబ్లికేషన్స్, బోస్ రోడ్, తెనాలి వాళ్ళ దగ్గర దొరుకుతుంది ఈ పుస్తకం. కాబట్టి కావాల్సిన వాళ్ళు పుస్తకం తెప్పించుకోండి, లేని వాళ్ళు నేను చెప్పినటువంటి ఉపన్యాసాలు వినండి, మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్.